నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని రామడుగు మండలం కొక్కెరకుంట గ్రామంలో శ్రీ సీతా రామాంజనేయ శ్రీ శివ పంచాయతీన శ్రీ సాయిబాబా దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం దేవాలయం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు నరసింహమూర్తి మరియు వారి బృందంచే వేద మంత్రోచ్చారణలతో నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో దేవస్థాన వ్యవస్థాపక అధ్యక్షులు తవుటు రామిరెడ్డితో పాటు దేవస్థాన కమిటీ చైర్మన్ ఉట్కూరి మల్లేశం గౌడ్, కార్యవర్గ సభ్యులు మరియు గ్రామంలోని భక్తులు, పరిసర గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించారు. తదనంతరం దేవస్థాన కమిటీ సభ్యులు మరియు అర్చకులు మీడియాతో మాట్లాడుతూ, మా గ్రామంలో గతంలో ఎల్లమ్మ దేవస్థానంతో పాటు గ్రామ దేవత అయిన పోచమ్మ దేవాలయాలు ఉన్నాయని, వేరే దేవాలయాలు లేకపోవడంతో పక్కనే ఉన్న కొత్తపల్లి పట్టణంలోని దేవాలయాలకు వెళ్లే వారమని, అందువలన మా గ్రామస్తులకు కొంత ఇబ్బందిగా ఉండేదని, మా గ్రామంలో కూడా అన్ని రకాల దేవాలయాలు ఉంటే మా ఊరి ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని భావించి 2012వ సంవత్సరంలో గ్రామస్తుల సహకారంతో ఈ దేవాలయాలు నిర్మించామని, ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి ప్రభుత్వం స్పందించి దేవాదాయ మరియు ధర్మాదాయ శాఖ ద్వారా నిధులు మంజూరు చేయాలని కోరుతున్నారు.
గౌరవ అధ్యక్షుడిని. కొక్కెరకుంటలో 12 సంవత్సరాలు రామాలయం పునర్నిర్మాణం అయింది కాబట్టి మేము శివ కళ్యాణము, శ్యామలయము మొన్న రీసెంట్ వైకుంఠ ద్వారం కూడా పెట్టాం. మాకు ఎందుకంటే కొంచెం ఊళ్ళో అందరూ సహకరిస్తారు, కానీ మాకు ఎండోమెంట్ లో ఉన్న ఆంజనేయ స్వామి అండి. ఈ టెంపుల్ ఎండోమెంట్ చేస్తే గవర్నమెంట్ మేము రికమెండ్ చేస్తున్నాం. మీ ద్వారా కానీ మీడియా ద్వారా కొన్ని పేపర్లు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు కూడా చెప్పాము, చేస్తారు. కానీ మీ ద్వారా మీకు చూస్తున్నాం. మాకు ఎండోమెంట్ ద్వారా వస్తే ఈ పంతులు కొన్ని ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఊళ్ళో అందరు సహకరిస్తారు. అంతే సార్.
పాదాన్ని చక్కగా యొక్క స్వామి పట్టము అంటారు. అంతే. దయచేసి ఉన్నటువంటి కొంత సమయమైనా సరే శివరాత్రి నాడు ఉపవాసం చేస్తున్నాము, భగవంతుడి దగ్గరగా ఉండడము కాబట్టి
శ్రీమద్భోగ స్వామి దేవతా.
యోగోపాద్యం సమర్పయామి, హస్తే స్వార్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆగమనీయం.
కొక్కరకుంట గ్రామంలో రామాంజనేయ దేవస్థానం 2012లో స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఇంటికి ఒక 1000 రూపాయలు జమ చేసి దేవస్థానం నిర్మించారు. ఆ దేవస్థానం ఇప్పటి వరకు శివ కళ్యాణం, శ్రీరామనవమి జరుపుకుంటున్నారు. అందుకు గాను డబ్బులు సరిగా సరిపోకుండా ప్రాబ్లం జరుగుతుంది. ఈ విషయంలో కొంచెం ఎండోమెంట్ మాకు సహకరించాలని కోరుతున్నాము. గుడి చైర్మన్గా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
సరస్వతి.
బోలా శంకర భగవాన్ కి, గౌరీ శంకర భగవాన్ కి.
కొక్కరకుంట గ్రామం లోపల అంతకుముందు ఒక 7-8 సంవత్సరాలు కూడా కొక్కరకుంట గ్రామంలో సీతారామచంద్ర స్వామి ఆలయ నిర్మాణం కావాలని చెప్పి చాలామంది భక్తులు కూడా కోరుకున్నారు. ఆ భక్తి భావకంతో ఈ కొక్కరకుంట లోపల చాలామంది శ్రమించిండ్రు. ఆ శ్రమకు తగ్గ ఫలితంగానే కొక్కరకుంటలో రామాలయం నిర్మాణం జరిగింది. 2015 మార్చి 7వ తారీఖున ప్రారంభించడం జరిగింది కొక్కరకుంట రామాలయం. అప్పటి నుంచి కూడా నేను గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ దేవస్థానంలో అర్చకునిగా చేస్తున్నా. ప్రతి సంవత్సరం కూడా కొక్కరకుంట గ్రామం నందు శ్రీరామనవమి అత్యంత వైభవపేతంగా జరుపుకుంటారు. అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా దాతలందరూ కూడా సహకరిస్తారు. అందుకోసమే దిగ్విజయంగా జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ కొక్కరకుంట పక్కనే ఉన్నటువంటి శివ పంచాయతన దేవస్థానం నందు కూడా ఈ రోజున మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ రోజున శివపార్వతుల కళ్యాణం కూడా అత్యంత వైభవపేతంగా జరిగింది. భక్తులందరూ కూడా సహకరించారు. కాబట్టి వాళ్ళందరికీ ఆయురారోగ్య సంపత్తి కలగాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను.
గారు మైత్రి 3000 రూపాయలు.
కళ్యాణం కమనీయం కమలకరాక్షతారోపణం కన్యాదానం పరస్పరం విప్రాశ్రయ అనుగ్రహం బాహ్వోకంకణ బంధన దశగుణం మాంగళ్య సూత్రానిత్వం సీతారాఘవయోర్వివాహ సమే జయ.
మాది కొక్కరకుంట గ్రామం. మా గ్రామంలో ఎల్లమ్మ దేవాలయం, పోచమ్మ దేవాలయం తప్ప వేరే దేవాలయాలు లేకుండాను. మా గ్రామస్తులందరం కలిసి మా గ్రామంలో రామాలయం నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన చేసినాం. అందుకు గ్రామస్తులందరూ సహకరించారు. వాళ్ళందరి సహకారమే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి ఉద్యోగులు, అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి బాగున్న వాళ్ళందరూ కూడా లక్షల కొద్ది కూడా మాకు సహకారం అందించింది. వారందరి సహకారంతో మేము రామాలయం నిర్మాణం చేసుకున్నాం. రామాలయం నిర్మాణం చేసుకున్నప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీరామనవమి నాడు రాముల వారి కళ్యాణం, శివరాత్రి నాడు శివ కళ్యాణం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కార్యక్రమాలు చేసుకుంటున్నాం.
గారు రాజిరెడ్డి గారు, శ్రీనివాస్ గారు, సన్నా రాజయ్య గారు.
రామాలయం నిర్మాణం చేసినప్పుడు ఒక రామాలయం మాత్రమే నిర్మాణం చేసినాము. దాని తర్వాత అందరికీ ఏంటంటే రామాలయం ముందు గోపురం ఉండాలనేటువంటి ఆలోచన ఉండే. మరి ఆలోచనతోని గోపురం నిర్మాణం చేద్దామంటే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నందువలన ఎండోమెంట్ వాళ్ళని సంప్రదించాము. ఎండోమెంట్ వాళ్ళు కూడా సహకరించి రామాలయం ముందట మంటపం నిర్మాణం చేసినాం. మంటపం నిర్మాణం తర్వాత ధ్వజస్తంభం ఇవన్నీ నిర్మాణం చేసుకొని ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం.
అయ్యా అందరూ చూడండి. కన్నయ్య లక్ష్మణ 500 రూపాయలు. కయ్యాల మహేష్ సన్న నరసయ్య గారు 516 రూపాయలు. కొండాల నరసయ్య సన్న హనుమయ్య గారు 500 రూపాయలు.
నమస్తే, నేను శ్యామ్ సుందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి. ఈ కొక్కెరకుంట గ్రామంలో 2012 నుంచి గుడి నిర్మించినప్పటి నుండి అహర్నిశలు చాలా మంది కష్టపడడం జరుగుతూ ఉన్నది. అనేక రకమైన ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు ఎంతో కొంత చందా రూపంగా ఈ గుడి నిర్మాణం చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్ని సహకరించమని కోరితే వారి నుండి కూడా కొన్ని కొన్ని రకాల ఫండ్స్ మాకు అందజేయడం జరిగింది. వాటితో కూడా మేము గుడి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అలాగే కాకుండా చాలా మంది శ్రమదానం చేయడం జరిగింది గుడికి. ఇప్పుడు గత 10 ఏళ్లుగా మేము ఎండోమెంట్ నుండి గుడికి సహకారాలు కోరుతున్నాం, కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా సహకరించలేకపోయారు. ప్రతి శ్రీరామనవమి అంటే ఇన్ని రోజులు మేము కొత్త పెళ్లిలో చేసుకుంటా ఉంటుండే పక్క గ్రామంలో. శివ కళ్యాణం కూడా పక్క గ్రామంలో చేసుకుంటుండే. మా ఊర్లో దేవుణ్ణి నిర్మించుకున్నప్పటి నుండి మా ఊర్లోనే శివ కళ్యాణం కానీ శ్రీరామ కళ్యాణం కానీ జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. దీన్ని ఇంకా కూడా గొప్ప గొప్ప స్థాయిలో జరుపుకోవాలని మేము ఆశిస్తా ఉన్నాము. ఇప్పుడు మా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉండడం వల్ల వారికి మేము దీనికి సంబంధించిన వినతి పత్రాలు ఇచ్చి గుడికి పూర్తి సహాయ సహకారాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా అందించడానికి మేము మా నాయకుల్ని కలుస్తాం, విన్నవించుకుంటాం. Thank you.
Mallaiah గారు 500 రూపాయలు. సంపతి అంజిరెడ్డి చిన్న తిరుపతి రెడ్డి 500 రూపాయలు. బోల్లా విమలమ్మ సనఫ్ మల్లారెడ్డి 500 రూపాయలు. బోల్లా మల్లారెడ్డి సనఫ్ అంజిరెడ్డి మేస్త్రి 500 రూపాయలు. గంగాధర మల్లయ్య సనఫ్ భూమయ్య గారు 516 రూపాయలు. గోలె పోచయ్య అటెండర్ సనఫ్ బొమ్మయ్య 500 రూపాయలు. పంచకర్ల అమర్ 500 రూపాయలు. కేరి మహేశ్వర్ 501 రూపాయలు. కుండాల రాజమల్లయ్య సనఫ్ నరసయ్య 500 రూపాయలు. గజ్జల కనకయ్య 516 రూపాయలు. కన్యంతల తిరుపతి రెడ్డి అంజిరెడ్డి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.